ఇట్లా అంటారు లోపల ఉండేది.
Hello viewers, welcome back to my channel. I'm Veda Vaidyam. So nursery visiting అయిన తర్వాత వెంటనే మధ్యాహ్నం అయితే కృష్ణుని విగ్రహం కూడా వచ్చింది, అంటే సిమెంట్తో చేసినది. సో ప్రీవియస్గా చూసినట్లయితే బ్లూ కలర్ మీరు చూసే ఉంటారు. సో ఇంకా కొంచెం ఆవు అవన్నీ అది కొంచెం ఎందుకో లూజ్ అలా అయినట్టుంది. సో అందుకనే న్యూ కృష్ణాని ఆర్డర్ ఇస్తే కరెక్ట్గా వన్ డే ముందే వచ్చిందనమాట, నర్సరీ విజిటింగ్ రోజే. నెక్స్ట్ డే కార్తీక దీపోత్సవం నెక్స్ట్ డే ఉన్నప్పుడు. సో అందుకనే తెచ్చిన తర్వాత చూడండి, అంటే పిక్లో చూడటానికైతే మాకు కూడా తెలీదు, బట్ మీరు ప్రీవియస్గా చూసిన విగ్రహం ఏదైతే ఉందో సో సేమ్ అలాగే పిఓపి the అనుకున్నాము, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ది. బట్ చూస్తే పిక్లో కంటే కూడా డైరెక్ట్గా చాలా బరువుగా ఉంది. సో అందుకని ఇంకా మా నాన్న వాళ్ళ ఫ్రెండ్స్ సో అందరూ కూడా వచ్చారు తెచ్చిన తర్వాత. సో నెక్స్ట్ డే పూజ ఉంది కాబట్టి తొందర తొందరగా తెచ్చి పెడితే, సో ఇక్కడ చూడండి ఇంకా సిమెంట్ అయితే వేసి ఫిక్స్ అయితే చేయలేదు, బట్ చాలా కష్టంగా సో అందరూ జై శ్రీ కృష్ణ అనుకొని జై శ్రీరామ్ అనుకుని సో ఎత్తి పెట్టారనమాట. సో చాలా సంతోషంగా అనిపించింది, ఇంకా చాలా పెద్దగా కూడా అనిపించింది. ఫస్ట్ కంటే కూడా ఈ బొమ్మ ఇంకా అందంగా ఉందన్నమాట, ఎందుకంటే కలర్ఫుల్గా పెయింట్ అనేది ఉంది. సో ఫస్ట్ ఆ కృష్ణుని బొమ్మకు కూడా పెయింటింగ్ ఉండేది, బట్ కొంచెం ఎండకు షేడింగ్ అయినందువల్ల సో మేమే పెయింట్ అనేది పూసాము. బట్ చూడాలి, సిమెంట్ విగ్రహం మీరు కూడా ఫౌంటైన్స్కి ఇలా పెట్టుకోవాలి అనుకుంటే పిఓపి అంటే ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఇలాంటి సిమెంట్ది మీరు ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ది చేపించినట్లయితే కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది. సో ఇది cement and plaster of Paris రెండు మిక్స్ అయినది, సో అందుకనే చాలా భారంగా ఉందన్నమాట. ఫస్ట్ది ఓన్లీ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ది, సో చాలా వెయిట్లెస్గా ఉంది. మీరు వెయిట్లెస్ కావాలంటే వెయిట్లెస్ కూడా తెప్పియొచ్చు, బట్ లేదు బరువుగా ఉండాలి, బాగా స్టిఫ్గా ఉండాలి, తూకంగా భారంగా అనిపిస్తే సో ఈ విధంగా ప్యూర్ సిమెంట్ కానీ రెండు మిక్స్ ఉన్నది కానీ చేపించినట్లయితే బాగా నిలువుగా స్ట్రాంగ్గా ఉంటుంది. సో ఇక్కడ చూసారు కదా, పోయినసారి ఇంట్లో ఉన్నవే ప్రీవియస్గా అన్నీ కలెక్ట్ చేసిన బండలు, పెద్ద పెద్ద రాళ్ళు, ఇంకా ఏవైనా మట్టిలో దొరికినవి, సో ఇలాంటివన్నీ కలెక్ట్ చేసి సిమెంట్ పెల్లలతో ఈ ఫౌంటైన్ అయితే కట్టించాము. సో వాటర్ అయితే బాగా వస్తుంది. సో ఇంకొక మోటార్ తెచ్చినట్లయితే ఇంకా హెవీగా వాటర్ అనేది కృష్ణుని దగ్గర నుంచి నీళ్లు వచ్చినట్టు ఉంటుంది. సో ఇప్పుడంతా కూడా అక్కడ మొక్కలైతే పెట్టాము, ఎందుకంటే కొంచెం డైరెక్ట్ సన్లైట్ కావాలి కాబట్టి కొంచెం మోటార్ ఫిక్స్ చేస్తే ఇంకా హెవీగా నీళ్లు వస్తాయి. సో ఇప్పుడైతే ఈ కృష్ణుని విగ్రహం వచ్చేసింది. సో ఇంకా ముందు ముందుగా ఏమేం చేస్తామనేది సో నెక్స్ట్ అప్కమింగ్ వీడియోస్లో మీకు కూడా షేర్ చేస్తాను. సో ఇప్పుడైతే పానకం లాగా, సో టీ కాఫీ కాకుండా సో నెక్స్ట్ డే స్వీట్ చేయాలి అనుకున్నాము. సో ఇప్పుడైతే సడన్గా టీ ఎందుకు అని చెప్పేసి సో ప్రోటీన్ పౌడర్ వేసి బనానా మిల్క్ షేక్ అయితే బాగా ఎనర్జీ రావాలని అయితే ఇచ్చాను. సో అందరూ కూడా ఫ్యామిలీ ఫ్రెండ్స్ లాగా సో అందరూ తాగి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట. సో ఇప్పుడైతే మొక్కలు తెచ్చినవి కూడా దింపేస్తూ ఉన్నారు. సో అవేమేం మొక్కలు ఎక్కడ తెచ్చాము అనేది చూశారు. ఇంకా మేము ఇంటికి తెచ్చినవి ఏం మొక్కలు అనేది నెక్స్ట్ మీకు అప్కమింగ్ వీడియోస్లో మీకు చూపిస్తాను ఎలా పెరిగాయి అనేది. ఇంకా గుడిలో ఏమేమి పంచామనేది కూడా మీకు చూపిస్తాను. ఒక చిన్న రెండు మూడు క్లిప్స్ అయితే మీకు నెక్స్ట్ అప్కమింగ్ వీడియోస్లో షేర్ చేస్తాను. సో చూసారు కదా, ఈ విధంగా అయితే మా ఇంటికి ఈరోజు కృష్ణుని విగ్రహం అయితే కొత్త విగ్రహం వచ్చింది. సో మీరు ఎవరైనా చిన్న చిన్నగా ఫౌంటైన్ చేపియాలి అనుకుంటే సో కృష్ణుడే కాదు బుద్ధ ఫౌంటైన్ ఏదైనా కానీ చేపియొచ్చు. చూసారు కదా ఏ విధంగా కష్టంగా ఈరోజు చాలా బిజీ బిజీగా మొక్కలు షాపింగ్ చేసి అలాగే ఇంటికి వచ్చి సో ఇక్కడ కూడా చూసుకున్నాం అనమాట. సో ఈ విధంగా ఈరోజు కృష్ణుని విగ్రహం అయితే మా ఇంటికి ఫౌంటైన్ దగ్గర ఫిక్స్ అయిపోయింది. సో నెక్స్ట్ అప్కమింగ్ వీడియోస్లో నేను ఏమేమి చేంజెస్ చేస్తానో అక్కడ సో అన్నీ కూడా షేర్ చేస్తాను. I hope ఈరోజు ఈ వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటూ ఉన్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. And don't forget to subscribe my channel. Thank you for watching. Happy gardening.